Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి ఈ రోజున తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున ఒక అసహ్యమైన వార్త అనేది మీరు వినబోతున్నారు. అలాగే మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకే గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలను గురించి మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలను అయితే తీసుకుంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ విషయమైనా ఆచితూచి అడుగు వేసి వీరి యొక్క నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఏది పడితే అది నిర్ణయాలు తీసుకోవడం, సమస్యలు తెచ్చుకోవడం అయితే వీరికి నచ్చదు. కాబట్టి ఏది చేయాలనుకున్నా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేయడానికైతే వీరు ఇష్టపడుతూ ఉంటారు. సహజంగా మీకు చురుకుదనం, చలాకితనం, ఏది నిర్ణయించుకున్నా కూడా పట్టుదలతో సాధించేటువంటి శక్తి ఎప్పుడు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది కూడా ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎప్పుడు కూడా ఒక ఆలోచనతో అయితే ముందుకు సాగుతారు. మనమంతా మన కాళ్ళ మీదే మనం నిలబడాలి, ఎవరి మీద కూడా ఆధారపడకూడదు, ఎప్పుడు ఒక మెట్టు పైకి ఎక్కాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏర్పరచుకోవాలి అనేటువంటి భావన అనేది ఒక ధ్యేయంతో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు కేవలం కలలు కనడమే మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి మరి చూపించేవారు. ఇక ఈ కుంభరాశి వారికి మీరు ఒక ప్రత్యేకమైన ఉంటుందండి. మీ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కూడా ఉంటాయి.
కొందరైతే ఈ యొక్క కుంభరాశి వారు చాలా కష్టాలు పడి ఎదిగారు. ఇంకా కొంతమంది అయితే చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు సుఖాలతో చక్కగా ఆనందంతో అయితే పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావటానికి అద్భుతమైనటువంటి శక్తి అయితే మీలో అయితే దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి గొప్పతనం, కొంతమందికి కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే కనుక పురుషులు చూస్తే ఒక ప్రత్యేకత వీరిలో అయితే కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగదాటి ఆగిపోయి తర్వాత ఏదో కొన్ని పనుల్లో జరిగి అంటే జరిగినట్లుగా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వ్యాపారం కానీ లేదంటే కుటుంబ పనులు స్వీకరించి ఏదైనా వీరికి ఒక లక్ష్యాన్ని పెట్టుకునేటువంటి కూడా పూర్తి మధ్యలోనే విడిచిపెట్టి రకరకాల ఆలోచనలతో వీరికి నచ్చినటువంటి పనులు కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురైనప్పటికీ కూడా చేయవలసి వస్తుంది. కానీ ఏంటంటే ఇవన్నీ కూడా కుటుంబం కోసమేనండి. వీరికి సరైనటువంటి ఉద్యోగం దొరకపోవచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు అయితే వీరు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే కానీ వీరి బలం ఒకటి, వీరు ఏ పని చేసినా మనసు పెట్టి గౌరవంగా చేయాలి. 10 మందిలో కూడా మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ మనం పొందాలి అనేటువంటి భావంతో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ఏ పనైనా చెయ్యని కానీ మంచి స్థాయికి ఎదగాలి, మంచిగా డబ్బు సంపాదించాలి, అందరికంటే ఒక మెట్టు పైకే ఉండాలి అని కూడా వీరు ఆలోచన విధానంలో అయితే వీరు ఇలా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది పని చేస్తున్నామా డబ్బు తీసుకుంటున్నామా అన్నట్టు కాదు, వీరు ఎప్పుడు కూడా పని చేసే చోట కూడా మంచి గౌరవం ఉండాలి, సమాజంలో మంచి గుర్తింపు ఉండాలి అనే ఆటుపోట్లు ఎన్ని ఎదురైనా మనం మన యొక్క కష్టాన్ని దాటుకోవాలి అనే ఒక ఆవేదనతో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి కళలు, ప్రేమ, సుఖభోగాల పట్ల సహజమైన ఆసక్తి అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడు కూడా ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. సాధారణంగా డబ్బుకు లోటు అనేది ఉండదు, ఏదో ఒక రూపంలో వీరికి ధనం సమకూర్చుతూనే ఉంటుంది. ఇక అపారమైన దైవ అనుగ్రహం కారణంగా వీరి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని కష్టాలపైన తుఫాన్లు చుట్టుముట్టిన చివరికి అంతిమ విజయం వీరిని వరిస్తుంది. అదృష్టం అనేది వీరికి వెన్నంటే ఉండే ఒక నీడ లాంటిది. కొన్నిసార్లు తమ ఎంత అదృష్టవంతులేమో వీరికి తెలియకపోవచ్చు, కానీ వీరి జీవితంలో జరిగిన అనేక సంఘటనలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదో ఒక అదృశ్య శక్తి తమను ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చిందని, ఊహించని గండాల నుండి గట్టెక్కించిందని వీరు ఖచ్చితంగా గుర్తిస్తూ ఉంటారు. ఇక వీరి రూపం గురించి, వారి శారీరక సౌష్టం గురించి చెప్పాలంటే చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఒక రజంసంతో కూడిన అందంతో వెలిగిపోతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశి వారి ముఖంలో మాటలతో వర్ణించలేని ఒక దివ్యమైన తేజస్సు, ఒక వర్చస్సు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. తెలియని ఒక లక్ష్మి కళ వీరి ముఖంలో తాండవిస్తూ ఉంటుంది. అందుకే వీరిని చూసిన వారు ఎవరైనా సరే మొదటి చూపులోనే ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక వారితో స్నేహం చేయాలని అనుకుంటారు. వీరి కళ్ళు చాలా శక్తివంతమైనవిగా, సూటిగా, స్పష్టంగా, చాలా లోతుగా ఉంటాయి. వారి కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడాలంటే అవతల వారికి కాస్త బెరుగ్గా, భయంగా అనిపిస్తూ ఉంటుంది. అంతటి శక్తి, ఆత్మవిశ్వాసం వారి చూపుల్లో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజునైతే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక అసహ్యమైన వార్త అనేది వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఒక స్త్రీ చేసిన ఒక చెడు ప్రచారం, వ్యర్థం ప్రచారం ఎన్నాళ్ళు మీ కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని అయితే మీ దగ్గర దాచిపెట్టారు. ఆ యొక్క అసహ్యమైన విషయాన్ని మీరు ఈ రోజున అయితే వినబోతున్నారు. ముందుగా ఆ విషయాన్ని తెలుసుకున్న వెంటనే మీకు చాలా కోపం, ఆవేశాలు అయితే ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. ఇక కుటుంబం మీద మీరు విరుచుకుపడడం, కోపగించుకోవడం ఇలా అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆ విషయం అనేది అటువంటిది, ఆ విషయం మీకు చెప్పలేదు అనే ఒక కోపం తప్ప వారి మీద మీకు ఎటువంటి కోపం కూడా ఉండదు. కానీ వారి వైపు నుంచి కూడా మీరు ఆలోచించాలి. ఈ విషయాన్ని మీకు తెలిపి మీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక మీకు చెప్పలేదు కాబట్టి ఆ యొక్క స్త్రీ వేసింది ఒక అసహ్యమైన నింద, మీ పని విషయంలో కాదండి, మీ యొక్క పర్సనల్ విషయంలో వేసిన నింద. ఆ యొక్క నింద ఇది అని చెప్పలేకపోయి ఆ యొక్క నింద యొక్క సారాంశం మాత్రం మిమ్మల్ని తక్కువ చేసి చూడటం, అలాగే మిమ్మల్ని తక్కువ చేసి చూడడమే కాకుండా మిమ్మల్ని సమాజంలో ఎందుకు పనికిరారు అన్నట్లుగా వారి చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ యొక్క ప్రయత్నాన్ని భగవంతుడు తిప్పికొట్టాడు. అందుకే ఈ విషయం ఇప్పటి వరకు మీ వద్దకు రాలేదని వారు చెప్తూ ఉంటారు. అంటే జీవితంలో మీకు చాలా కూడా మనకు తెలియనటువంటి సమస్యలు ఎన్నో కూడా ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ఇలాంటి ఒక అసహ్యమైన వార్త అనేది మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం ఇది అని చెప్పుకోవచ్చు.